ఆత్రం పెళ్ళికొడుకు 17వ భాగం. ఏం మాట్లాడకుండా మౌనంగా కూర్చున్న పూజితను చూసి వంటగదిలోకి వెళ్ళి మళ్ళీ బయటకు వస్తూ ఈ నాన్న మీద కోపమా అంటూ యథాస్థానంలో కూర్చున్నాడు రాఘవ. ఆయన వచ్చి పక్కన కూర్చోగానే వెచ్చని పాకం వాసన పూజిత ముక్కుపుటాలను తాకింది. ఆ వాసన గుర్తుపట్టిన దానిలా తల తిప్పి తండ్రి చేతుల్లోకి చూసింది. ఆయన చేతిలో గాజు గిన్నెలో గులాబ్జాములు కనిపించాయి. అంతే చూసేశావా అని అలకగా అందామె. మరేం చేయను, స్నానం చేసొచ్చేసరికి ఆకలేస్తుంది, ఏమైనా చేద్దామని వంటగదిలోకి వెళ్ళాను. అక్కడ ఇవి కనిపించాయి. ఇంత వేడిగా ఉన్నాయి ఎక్కడివి అని ఆశ్చర్యంగా అడిగాడు రాఘవ. పూజిత బొంగమూతి పెడుతూ, నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు, ఎక్కడివో అయితే వేడిగా ఎందుకుంటాయి, నేనే చేశాను అని గర్వంగా అంది. నువ్వు చేశావా అని షాక్ అవుతూ గులాబ్జామ్ వంక ఆశ్చర్యంగా చూశాడు రాఘవ. వెంటనే స్పూన్తో ఒకదాన్ని ముక్కలు చేసి పాకంతో కలిపి తిన్నాడు. అబ్బా చాలా బావుంది అని మెచ్చుకుంటూ కూతురి నోట్లో కూడా ఇంకో ముక్క పెట్టాడు. కూతురు ప్రేమతో చేసిన వాటిని ఇష్టంగా తినడం పూర్తి చేసి లేచి లగేజీలో నుండి గిఫ్ట్ ప్యాక్ చేసిన ఒక బాక్స్ని కూతురికి ఇచ్చాడు రాఘవ. పూజిత కళ్ళు ప్రశ్నార్థకంగా ముడుచుకున్నాయి. చిరునవ్వుతో దాన్ని అందుకుని ప్యాకింగ్ని ఆతృతగా ఊడదీసింది. అందులో ప్రశాంతతతో కళ్ళు మూసుకుని భుజాల వరకు ఉన్న బుద్ధుడి బొమ్మ కనిపించింది. అంతే, కొన్ని క్షణాలు దాని వంక చూస్తూ ఉండిపోయింది పూజిత. ఇందాకటి వరకు ఆమెకు మనశ్శాంతి లేకుండా కలవరపెట్టిన ఆలోచనలు క్రమక్రమంగా కనుమరుగవుతూ ఆమెలో ఒకలాంటి స్థిరచిత్తాన్ని నింపుతున్నాయి. మనోజ్ ఆలోచన కలకలంలో నుంచి బయటకొచ్చిన తర్వాత తండ్రి వంక చూస్తూ, thank you నాన్న, నాకు ఇది నచ్చుతుందని నీకెలా తెలుసు అంటూ తండ్రికి దగ్గరగా జరిగింది. పిల్లల ఇష్టాలు తల్లిదండ్రులకే కాక మరెవరికి తెలుస్తాయిరా అన్నాడు రాఘవ. తండ్రి మాటలు వినగానే అత్రిజ వాళ్ళ నాన్న సుందరరామరాజు గారు కళ్ల ముందు మెదిలారు పూజితకి. ఆయన కూడా తన కూతురు ఇష్టాల్ని నెరవేర్చాలనుకుంటాడు కదా అనిపించింది. అందుకేగా ఆయన మనోజ్ వాళ్ళ బామ్మతో కలిసి ప్లాన్ వేసి మరీ మనోజ్కి అత్రిజకి పెళ్లి చేద్దామనుకున్నారు అని మనసులో అనుకుందామే. మనోజ్ పెళ్లి అన్న ఆలోచన రావడంతోనే మనోజ్తో జరిగిన సంఘటనలన్నీ వరుసగా మళ్లీ గుర్తొచ్చాయి పూజితకి. మనోజ్ని పెళ్లి కొడుకుని చేసిన రోజు ఆమెను చూడగానే అతని చూపు తిప్పుకోలేకపోవడం, వాళ్ళ ఇంట్లో హర్రర్ మూవీ చూస్తున్నప్పుడు కరెంటు పోతే ఆ రాత్రి వేళ భయంతో గదిలో నుంచి పరిగెత్తుకొచ్చిన తన్ని కౌగిలించుకుని గట్టిగా ముద్దు పెట్టుకోవడం, పెళ్లి ఆగేలా చేసి హాస్పిటల్లో ఉండి కూడా ఆమెకి I love you చెప్పడం, తను ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో చేరిందని తెలిసి అక్కడ చేరడం, పెళ్లి చేసుకోకుంటే చచ్చిపోతానంటూ బెదిరించడం అన్నీ అన్నీ స్పష్టంగా కళ్ల ముందు జరుగుతున్నట్లుగా గుర్తుకొస్తున్నాయి పూజితకి. రకరకాల భావాలతో రంగులు మారుతున్న పూజిత ముఖంలోని కదలికల్ని చూసి గజిబిజి పడ్డాడు రాఘవ. ఈ 10 రోజుల్లో పూజిత ఎక్కడెక్కడికి వెళ్ళిందో ఏమో, ఎక్కడైనా ఏ గాలి సోకలేదు కదా అని భయపడుతూ గాబరాగా కూతురు వంక చూశాడాయన. ఆయన చూపులను పట్టించుకోకుండా అనాలోచితంగా గులాబ్జాముల్ని తింటూ ఆలోచితంగా సాయంత్రం మనోజ్ తన్ని కలవడానికి వస్తాడు. వచ్చాక అతనితో ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి, తన వెంట పడొద్దని చెప్పాలా, లేకపోతే అతనంటే తనకే ఇష్టమని చెప్పాలా అని ఆలోచిస్తూ కూర్చుంది పూజిత. డాడ్ అని గట్టిగా అరుస్తూ సుందరరామరాజు గారి గదిలోకి వచ్చింది అత్రిజ.
కూతురు అరుపు వినగానే అందులోని భావం పూర్తిగా అర్థమైంది సుందరరామరాజు గారికి. చేతిలోని మందు గ్లాసుని పక్కన పెడుతూ కూతురు వంక చూశారాయన. ఏంటిది? నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు అని టీపాయ్ మీద ఉన్న సరంజామా వంక తండ్రి వంక కోపంగా చూస్తూ అడిగింది అత్రిజ. ఏం లేదులేరా, ఏదో అని సర్ది చెప్పపోయారాయన. ఏదో సరదాగానా అని నొసలు ముడిచి తండ్రి మాటల్ని పూరించిందామె. లేదురా అంటూ ఇంకా ఏదో చెప్పబోయాడాయన. నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? దాని ఇంటికెళ్ళి వార్నింగ్ ఇచ్చి రమ్మంటే ఇక్కడ కూర్చుని తాపీగా డ్రింక్ చేస్తున్నావా అని కోపంగా అడిగింది. అదా, పూజిత దగ్గరకు వెళ్ళొచ్చాన్రా అంటున్న ఆయన మాట పూర్తి కాలేదింకా. వెళ్ళావా? మాట్లాడావా? ఏమంది అని ఆతృతతో గబగబా అడిగింది అత్రిజ. పూజిత ఏం చెప్పిందో గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించారాయన. కానీ పూజిత ముఖం తప్ప, ఆమెకి టీ కాఫీలు పెట్టడం రాదని చెప్పిన విషయం తప్ప మరేమీ గుర్తుకు రావడం లేదు. 2 నిమిషాలు గడిచినా తండ్రి ఏం మాట్లాడకపోయేసరికి అత్రిజ వ్యంగ్యంగా మూతి విరిచి, నీకు ఏదైనా కహానీ చెప్పిందా అది అంటూ తండ్రి వంక సీరియస్గా చూసింది. పూజిత ఏదో చెప్పిందని, ఆయన కూడా ఏదేదో చెప్పాలనుకున్నాడని గుర్తుంది. కానీ పూజిత ఏం చెప్పిందో, దానికి తానేమన్నాడో మాత్రం ఏ కోసానా గుర్తు రావడం లేదు. పూజిత కళ్ళను చూడగానే మెదడంతా ఖాళీ అయిపోవడం మాత్రమే తెలుస్తుంది. అందుకే బుర్రగోక్కుంటూ, అది కాదురా తల్లి, పోనీ మళ్ళీ వెళ్ళొస్తాలే అని సంజాయిషిగా చెప్పారు. ఆయన సంజాయిషీ వెనక పూజితని మళ్ళీ చూడొచ్చన్న ఆశ కూడా ఉంది. అత్రిజ ఆశ్చర్యంతో కనుబొమ్మలెత్తి, మళ్ళీ వెళ్తావా? ఎందుకు? మళ్ళీ మళ్ళీ వెళ్ళడానికి అదేమైనా వీఐపీ ఇల్లా? నీకు మెమరీ లాస్ అయినట్టుంది డాడ్, ఒకసారి బ్రెయిన్ చెకప్కి వెళ్దాం అని సీరియస్గా అంది. కూతురు ఎప్పుడు ఏం మాట్లాడినా సరే నవ్వుతూ నవ్విస్తూ మాటకు మాట బదులు చెప్పే సుందరరామరాజు గారు మాటల్ని మర్చిపోయిన వాళ్ల చూస్తుంటే అత్రిజకి చాలా ఆశ్చర్యం వేసింది. తండ్రి వంక చూసి, సర్లే, దీని గురించి నువ్వేం టెన్షన్ పడకు, నేనే డీల్ చేసుకుంటాలే, మనం ముందు హాస్పిటల్కి వెళ్దాం అంది అత్రిజ. వెంటనే సుందరరామరాజు గారు కంగారుగా వద్దురా అన్నారు. ఇంత వయసు వచ్చినా చిన్నపిల్లల్లా ఇంజెక్షన్స్కి టాబ్లెట్స్కి భయపడతావేంటి డాడ్, మనం ఈవినింగ్ హాస్పిటల్కి వెళ్తున్నామంతే అని సీరియస్గా అంటూ ఆ గదిలో నుంచి వెళ్ళిపోయిందామె. తాను అత్రిజని పూజిత దగ్గరికి వెళ్ళొద్దు అంటే కూతురు దాన్ని హాస్పిటల్కి వెళ్ళొద్దన్నట్టుగా అనుకుందని అర్థమై దీర్ఘంగా నిట్టూర్చారు. అత్రిజ వెళ్ళిపోవడంతో ఒంటరిగా మిగిలిన ఆయనకి ఆ గదంతా శూన్యం పరుచుకున్నట్లనిపించింది. మనసు లోతుల్లో ఏదో దిగులు ఆవహిస్తుంటే పక్కన పెట్టిన గ్లాస్ని మళ్లీ చేతిలోకి తీసుకున్నారాయన. అశ్విని, అశ్విని, బామ్మేది అని గట్టిగట్టిగా అరుస్తూ ఇంట్లోకొచ్చాడు శంకర్. ఏంటండి ఆ గావుకేకలు అంటూ హాల్లోకొచ్చింది అశ్విని. గావుకేకలు ఆవుకేకలు కాదే, ముందు బామ్మ ఎక్కడుందో చెప్పు అని ఆవేశంతో ఊగిపోతూ అడిగాడు శంకర్. కొంపలు మునిగిపోయినట్టు ఎందుకంత ఆవేశపడుతున్నారు? బామ్మ ఇంట్లో లేదు. కామాక్షి గారమ్మాయి పుష్పవతి అయితే అక్షింతలు వేయడానికి వెళ్ళింది అందామె. దీనికి అందరిళ్లలో అక్షింతలెయ్యాలని చేయి దురదే తప్ప ఇంట్లో సగం పెళ్ళై కూర్చున్నోడు ఒకడున్నాడు అన్న పట్టింపు ఉందా?
అసలు వాడి సంగతేంటి? వాడేం చేస్తున్నాడు? వాడి పెళ్లి మళ్ళీ ఎప్పుడు చేయాలి అన్న ఆలోచన లేకుండా అక్షింతలు పట్టుకుని ఇళ్ళమ్మట తిరుగుతుందా అని కోపంగా అరిచాడు. బామ్మ మీద కోపం నా మీద చూపిస్తారేంటి? ఇదంతా మీ బామ్మ వచ్చాక చూపించండి. ఆవిడ ఉన్నప్పుడు మాటలు రావు, లేనప్పుడు మాత్రం కేకలొస్తాయి అని తనలో తాను అనుకుంటున్నట్లుగా పైకి అనేసి లోపలికి వెళ్ళిపోబోయింది అశ్విని. భార్య వంక చిరాకుగా చూస్తూ, నా పాటికి నేను అరుస్తుంటే కనీసం ఏంటి ఏమైందని అడగకుండా నీ పాటికి నువ్వు అలా వెళ్ళిపోతున్నావేంటి అని మళ్ళీ అరిచాడు శంకర్. చెప్పండి మహానుభావ, ఏంటి అంటూ తల మాత్రం వెనక్కి తిప్పి అడిగిందామె. శంకర్లో ఆవేశం ఉప్పొంగుతుంటే, ఆ సుధీర్గడి సిస్టర్ పూజిత లేదు, ఆ అమ్మాయి మన మనోజ్ వెంట పడుతుందట, వాణ్ణి చంపుతానని బెదిరించిందట కూడా అని పళ్ళు కటకటలాడిస్తూ చెప్పాడు. భర్త మాటలు వినగానే పూర్తిగా వెనక్కి తిరిగి దీర్ఘంగా నిట్టూర్చింది అశ్విని. అమ్మాయి బావుంది కదా అని ముద్దు పెట్టేసుకుంటే మరి బెదిరించకేం చేస్తారు అని సాగదీస్తూ అడిగిందామె. అశ్విని అన్న మాటలు వింటూనే షాకై గుడ్లప్పగించి చూస్తూ, ఏంటి మనోజ్, మన మనోజ్ పూజితను ముద్దు పెట్టుకున్నాడా అని నమ్మశక్యం కానట్టుగా అడిగాడు శంకర్. భర్త ముఖంలోని అపనమ్మకాన్ని చూసి నుదురు కొట్టుకుంది అశ్విని. అతని దగ్గరికెళ్ళి లోగొంతుకతో, సగం సగం తెలుసుకుని మీ తమ్ముడు శ్రీరామచంద్రుడు అనుకోకండి. అయినా అసలు పూజిత మనోజ్ని బెదిరించిందని, ఆ అమ్మాయే మనోజ్ వెంట పడుతుందని మీకెవరు చెప్పారు అని అడిగింది అశ్విని. శంకర్ ఆమె అడిగిన దానికి జవాబు చెప్పకుండా, మనోజ్ పూజితను ముద్దు పెట్టుకున్నాడని నీకెవరు చెప్పారో చెప్పు ముందు అని దబాయింపుగా అడిగాడు. ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతానో అందామె. అంటే ఏంటి, ఎవరో ఏదో చెప్తే నేను నమ్మేస్తానా అని మళ్ళీ కోపం వచ్చేస్తుంటే ఎదురడిగాడు శంకర్. అబ్బా, నేను అలా అనలేదండి. ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను, నా కళ్ళతో నేనే చూశాను అందామె. నిజమా, నువ్వే చూశావా? ఎప్పుడు? మరి నాకెందుకు చెప్పలేదు అంటూ అనుమానంగా కళ్ళు ముడిచి చూశాడు శంకర్. అదే ఆ రోజే, మీ తమ్ముణ్ణి పెళ్లికొడుకుని చేసిన రెండో రోజు. జరిగిందేదో జరిగిపోయిందిలే, పాప అమ్మాయిని అందరి ముందు రచ్చ చేయడం ఎందుకని చెప్పలేదు అని గుర్తు చేసుకుంటూ చెప్పిందామె. నువ్వు చెప్తున్నది నిజమేనా అని ఇంకా నమ్మకం కుదరనట్టుగా అడిగాడు శంకర్. అయ్యో రామా, ఆ అమ్మాయి గింజుకుంటున్నా మీ తమ్ముడు వదిలితేనా? అయినా మనోజ్ ప్రవర్తన నచ్చకే పూజిత మనకి చెప్పా పెట్టకుండా మన ఇంట్లోంచి వెళ్ళిపోయింది. అప్పటికీ తనంతట తనే ఈ విషయం నాతో చెప్తుందేమో అని ఆ రోజు హాస్పిటల్లో అడిగాను కూడా. ఏమని చెప్తుంది? ఇది చెప్పుకునేంత ఘనకార్యమా అని పూజిత మీద జాలిపడుతూ అంది అశ్విని. అయితే మన మనోజ్ పూజితను ముద్దు పెట్టుకున్నాడా? ఎక్కడా ఎక్కడ పెట్టాడు ముద్దు అని కోర్టులో లాయర్ ప్రశ్నించినట్టుగా ఆరా నిండిన కుతూహలంతో అడిగాడు శంకర్. ఆ ప్రశ్న వినగానే మూతి బిగించి చిరుకోపంతో భర్త వంక చూసింది అశ్విని. అరిచేతిని పెదవులకి అడ్డుగా పెట్టుకుంటూ, చిచ్చి, సిగ్గు లేకపోతే సరి, ఎక్కడ పెడితే ఏంటి, పెట్టాడా లేదా అన్నది కావాలి గాని మీరు ఈ విషయాన్ని పక్కదారి పట్టించకండి, ముందు అసలు విషయం చెప్పండి.
పూజిత మనోజ్ వెంట పడుతుందని, మనోజ్ని చంపుతానని బెదిరించిందని మీకెవరు చెప్పారు అని నిలదీస్తున్నట్టుగా అడిగింది అశ్విని. ఇంకెవరు చెప్తారు? మనోజ్ గాడే చెప్పాడు. వాడు చేసింది దాచేసి ఆ అమ్మాయి చేసింది మాత్రం చెప్పినట్టున్నాడు అంటూ నీరసంగా నిట్టూర్చాడు శంకర్. భలేవారే మీరు. ఎవరైనా నేనే తప్పు చేశానని చెప్తారా? చూసింది నేను చెప్పాను, విన్నది మీరు చెప్పారు. ఏం జరిగి ఉంటుందో ఇక మీరే ఊహించుకోండి అని రాబోతున్న నవ్వుని లోలోపల ఆపుకుంటూ అంది అశ్విని. అంటే అశ్విని, ఇప్పుడు అత్రిజ, మనోజ్, పూజిత ఎవరు ఎవరి వెంట పడుతున్నట్టు? మరిప్పుడు బామ్మకేం చెప్పాలి నేను అని తికమక్కగా అడిగాడు. ఆ మాటలు వినగానే కళ్ళెగరేస్తూ ఏమని చెప్తారు? చెప్పమని మిమ్మల్ని బామ్మేమైనా అడిగిందా ఏంటి అందామె. బామ్మకేం చెప్పొద్దు అన్న గుడార్థంతో ఉన్న అశ్విని మాటలు వినగానే గందరగోళంలో పడ్డాడు శంకర్. ఏం చెయ్యాలో తెలియనట్టు ఉన్నచోటే కుర్చీలో కూలబడి, అది కాదే అశ్విని, మరి వాడి పెళ్ళి? ఇంతకు ముందే మనోజ్కి పూజిత ఫోన్ చేసింది, వాణ్ణి కలవమన్నట్టుంది. వీడేమో కలుస్తానన్నాడు. మరి అత్రిజ? అయితే బామ్మకేం చెప్పొద్దంటావా? ఇవన్నీ అసలు చెప్పొద్దా అని గజిబిజి పడుతూ అయోమయంగా అడిగాడు. నాకు తెలిసింది కొంచెం, మీకు తెలిసింది మరీ కొంచెం. ఈ కొంచెం కొంచెం తీసుకెళ్లి బామ్మకి చెప్పి మధ్యలో మీరు బుక్ అయిపోమాకండి. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక మీ ఇష్టం అని తన పనైపోయినట్టు వంటగది వైపు వెళ్ళిపోయింది అశ్విని. ఏం జరిగిందన్నది పూర్తిగా తెలియక, తనకు తెలిసిన దాన్ని బామ్మ కర్పూర కళాదేవితో చెప్పలేక, మింగలేక కక్కలేక అన్నట్టు మూతి ముడుచుకుని కుర్చీలో కూర్చున్నాడు శంకర్.